నమస్తే అండి, నేను రజా. అసలు జనసేన పార్టీలో ఏం జరుగుతుంది? వరుస పెట్టి సస్పెండ్లు చేసుకుంటూ పోతున్నారేంటి? అసలు ఏమనుకుంటున్నారు? ఆ పార్టీ ఏంది, ఆ కథ ఏంది, ఏం నడుస్తుంది? ఎక్కడైనా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేసినట్టు ఒక అర్థం ఉంది, అదేవిధంగా పార్టీకి సంబంధించిన నాగబాబు గారు సస్పెండ్ చేసినట్టు ఒక అర్థం ఉంది. వాళ్ళిద్దరూ కాకుండా ఎవరో వేములపాటి అజయ్ కుమార్ గారు అంట, ఈయన ఎవడికి కూడా పెద్దగా తెలియదు, గ్రౌండ్ లెవెల్కి వచ్చి ఈయన తిరిగింది లేదు. చివరాఖరికి జనసేన పార్టీ అధికార ప్రతినిధులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి పని కూడా ఈయన ఎంత మాత్రం చేశారో నాకైతే తెలియదు. కానీ సస్పెన్స్ సస్పెండ్ చేయడంలో మాత్రం ఒక కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈయన వచ్చేసి కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ అంట ఈయన హెడ్ జనసేన పార్టీకి. మరి ఈయన గత పార్టీ పెట్టిన దగ్గర నుంచి కష్టపడినటువంటి అధికార ప్రతినిధులు పాపం రేయింబవళ్ళు రోజులంతా ప్రతిరోజు కూర్చొని డిబేట్లో పార్టిసిపేట్ చేసి ఆడి చేత ఈడి చేత అమ్మనాబూతులు తిట్టించుకున్నటువంటి అధికార ప్రతినిధులు పోయా. పార్టీ కోసం డబ్బు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలుగా నిలబడాలి లేకపోతే ఎంపీలుగా నిలబడాలని చెప్పేసి పోటీ కోసం అహోరాత్రులు రోడ్లు అమ్మటే పట్టుకొని తిరిగి ఇంటింటికి గుమ్మం గుమ్మం ఎక్కినటువంటి వ్యక్తులు పోయా. ఈ వేములపాటి అజయ్ కుమార్ గారంట మరి ఈయన ఏం చేసినాడో, ఈయన సస్పెండ్ మీద సస్పెండ్ చేస్తూ ఉన్నాడు. ఏమంటే శ్రీ టీవీ రామారావు గారిని సస్పెండ్ చేసినారన్నమాట కొవ్వూరు. ఈయన వచ్చేసి ఎక్స్ ఎమ్మెల్యే, మళ్ళీ ఒక ఎక్స్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఈయన. సరే, ఈయన గురించి నేను పక్క చెప్పే ముందు ఒక విషయం చెప్పాలి మీకు. జనసేన పార్టీలో ఏం జరుగుతూ ఉంటుందంటే ముందు సస్పెండ్ చేసి తర్వాత మాట్లాడతారన్నమాట. ముందు సస్పెండ్ చేసి తర్వాత మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు బేసిక్గా ఒక వ్యక్తి తప్పు చేసినాడని తెలిసిందే, వెంటనే సస్పెండ్ లెటర్ ఎందుకు? పిలవాలిగా పార్టీ ఆఫీస్కి, మాట్లాడాలి ఒక రౌండ్. అక్కడ వాళ్ళు చెప్పిన తర్వాత అది నచ్చకపోతే కదా నువ్వు అప్పుడు చర్య తీసుకోవాల్సిందే. ఆ పార్టీ దగ్గరికి రానీరు, పార్టీ గుమ్మం దొక్కనీరు, దరిదాపుల్లోకి రానీరు. ఆ పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే ఆఫీస్ ఉంటుందో, ఆ మంగళగిరి ఆఫీస్ కావచ్చు, లేదంటే ఇంకెక్కడ ఉంటే అక్కడ ఆడికి వెళ్ళాలంటే అదో అష్ట దిగ్బంధాలు ఉంటాయి అనమాట పార్టీ ఆఫీసుల్లో. ఒక్కొక్కడు మరి ఓ పునాదులు వేసుకుని కూర్చొని ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఈరోజు వెళ్ళాలంటే మీరు అంటే ఒక ఒక భారీ స్థాయి యుద్ధం చేయాల. కురుక్షేత్ర యుద్ధం అంటారు, కురుక్షేత్ర యుద్ధం అంటారు కదా, ఆ మాదిరి యుద్ధాన్ని చేయాలి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఇప్పుడు రీచ్ అవ్వాలంటే. అలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ చేసి పెట్టినారు. పార్టీ సంస్థాగతంగా నిర్మాణం లేదు, విలేజ్ లెవెల్కి పోదు, నాయకుల్ని ఉడు దేకడో పట్టించుకోడు. ఎవడైనా ఎక్కడైనా అధికారం వచ్చింది కదా అని చెప్పేసి కృష్ణా జిల్లా విజయవాడ ప్రాంతం పెనమలూరులో ఎవడో కోడి పందాలు వేసుకుంటా ఉంటే వీడికి మా పార్టీకి సంబంధం లేదని చెప్పేసి లెటర్లు రిలీజ్ చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ ఒక మాట చెప్తా. జానీ మాస్టర్ ఉన్నాడుగా, పార్టీ కోసం పనిచేసినోడుగా, తన కాల్ షీట్లు వదిలేసుకొని పవన్ కళ్యాణ్ అనే ఒక పిచ్చతో, ఒక అభిమానంతో, ఒక ఎర్రితో కుటుంబాన్ని వదిలేసుకుని పిఠాపురంలో పిచ్చి కుక్క మాదిరి రోడ్ల వెంట తిరిగినాడు. చివరాఖరికి విజయవాడ ఫ్లడ్స్ వస్తే విజయవాడకి ఫ్లడ్స్ వస్తే మునిగిపోతే తన డబ్బు సొంత డబ్బు పెట్టుకుని జనసేన పార్టీ తరఫున కండవాలు వేసుకొని, ఎర్ర కండవా వేసుకుని రోడ్ల మీద తిరిగి పంచినాడు. ఒక అమ్మాయి వచ్చి ఏదో కేసు పెట్టింది. అది కూడా అమ్మాయి ఒకప్పుడు ఆయనతో కలిసి ఉన్న అమ్మాయి, ఏదో గొడవలు స్టార్ట్ అయినాయి, ఆ తర్వాత ఏదో జరిగినాయి, వ్యక్తిగత ఇష్యూస్లో అయినాయి, ఆ అమ్మాయి ఈయన మీద ఏదో కేసు పెట్టింది. దాంతో ఈయనకి మాకు సంబంధం లేదు, సస్పెన్షన్. అంటే వెంటనే సస్పెండ్ అయిపోతారన్నమాట ఈ పార్టీలో. అంతే, అంటే అప్పటి వరకు చేసినటువంటి పనులు ఎవరికి గుర్తుండవు. కిరణ్ రాయల్ ఆ మహిళ బయటకు వచ్చింది, ఎవరో ప్రేరేపించినారు, మాట్లాడేసింది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, అసలు ఏ అతను ఏం తప్పు తప్పు చేసినాడు, అతను ఏం ఒప్పు చేసినాడు, పార్టీ పక్కన పిలిపించుకొని అసలు నిజానిజాలు ఏంటనేది ఒక తెలుసుకునేది కూడా ఉండదు. కిరణ్ రాయల్కి వెంటనే సస్పెన్షన్ ఆర్డర్ ఇవ్వాలా, వెంటనే సస్పెండ్ చేసేయాల పార్టీలో. సస్పెండ్ చేసిన తర్వాత అప్పుడు మాట్లాడాలా, ఈ కిరణ్ రాయల్కి మాకు సంబంధం లేదు, ఈయనకి మా పార్టీకి సంబంధం లేదు, ఉందే నలుగురు, ఆ నలుగురిలో మాట్లాడేవాళ్ళలో ఒకటి కిరణ్ రాయలు, అతను కూడా మాకొద్దు. కానీ ఏంటంటే అతను పవన్ కళ్యాణ్ అంటే ఒక పిచ్చితో, ఒక అభిమానంతో, ఆ ప్రేమతో పార్టీలో నిలబడ్డాడు. కానీ లేకపోతే ఇంకోటి వెళ్ళిపోయేటాడు వెళ్ళిపోయేటాడు మాకు అతనికి సంబంధం లేదన్నారు. చివరాఖరికి అతని ఇష్యూ ఎలా అయితే స్టార్ట్ అయిందో, ఎవరి చేత అయితే స్టార్ట్ కాబడిందో ఆ మహిళ బయటకు వచ్చి నన్ను కొంతమంది ప్రేరేపించినారు, అదేవిధంగా నా డబ్బు మొత్తాన్ని కూడా కిరణ్ రాయలు ఇచ్చేసినాడు అన్న తర్వాత ఇప్పటి వరకు పార్టీ దగ్గర తీలా నాకు తెలిసినంత వరకు అతను పిలిపించుకొని మాట్లాడడం కానీ, లేదంటే నీ తప్పేమి లేదు కదా, వాళ్ళు ఏదో చేసినారు కదా, ఇంటర్నల్ పార్టీ జరిగినాయి కదా, సరే మా వైపు నుంచి ఏదో నాకు తెలిసి ఒక కన్సర్న్గా కూడా పిలిపించుకొని ఒక హై లెవెల్ పర్సన్ మాట్లాడినట్టు ఒక ఫోటో కూడా నాకు తెలియదు. అది ఇక ఇప్పుడు చెప్పినా కదా, మన కోడి పందాలు వేసుకున్నారు, రాష్ట్రం మొత్తం కోడి పందాలు జరగలా, గోదావరి జిల్లాలో కోడి పందాలు జరగలా, కోడి పందాలు జరిగినాయి కదా. పెనమలూరులో, కృష్ణా జిల్లా పెనమలూరులో కోడి పందాలు జనసేన పార్టీ ఒక ఒక అతను మేబీ ఇన్ఛార్జ్ అనుకుంటా బ్యానర్లు కట్టినాడు అనమాట. పవన్ కళ్యాణ్ గారి బ్యానర్లు కోడి పందాలకు welcome బ్యానర్లు కట్టుకున్నాడు. ఉంటుంది కృష్ణా జిల్లాలో బాగానే కట్టుకుంటే మరి అతను ఏం చేసినాడనో ఏ డబ్బులు వసూలు చేసినాడని పుకార్లు అయితే సృష్టించినారు. మరి ఎంత ఎంత వసూలు వదిలే చర్చలేదు చర్చలేదు అసలుకి చెప్పుకుంటే సిగ్గుచేటు ఏం ఉండదాడ. వెంటనే సస్పెన్షన్ లెటరు. బర్రెలు పెట్టినోడు పోయినాడు. బర్రెలు అంటే ఏ అయితే ఆ కోళ్ళు పందాలు వేస్తారో వాటిని బర్రె అంటారు. సో ఆ బర్రెలు పెట్టినోడు పోయాడు, కొన్ని వందల ఎకరాల్లో పెట్టినోడు పోయాడు, ఆడ జరిగిన వ్యవహారం మొత్తం పక్కకు పోయింది. కానీ ఎవడు ఎవరు టార్గెట్ అయినాడు? జనసేన పార్టీలో ఒక ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏదో బ్యానర్లు వేయించినాడు, ఏదో చేసినాడు అని చెప్పేసి రచ్చ.
ఒకడిని కాదు ఇద్దరిని కాదు, ఈరోజు టీవీ రామారావు గారు అంట. ఏం చేసినాడు ఏం చేయలేదని నాకు తెలియదు. అక్కడ ఏం జరిగిందని నేను ఆయన ఒక లెటర్ రిలీజ్ చేసినాడు, ఫేస్బుక్లో పోస్టులు వేసుకున్నాడు. అది సెకండ్ సబ్జెక్టు, అంటే అది పెద్ద విషయం కూడా కాదు. ఏం లేదు, మాకు పదవులు రావట్లేదు, వాళ్ళకి పదవులు వెళ్తున్నాయి అనేది ఆయన చెప్పాలనుకున్న అంశం. అది కొంచెం రోడ్డుకి చెప్పినాడు. వెంటనే వెంటనే మరుక్షణమే జనసేన పార్టీకి ఇతను సస్పెన్షన్, జనసేన పార్టీ నుంచి ఇతర పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలి వేములపాటి అజయ్ కుమార్. చెప్పినా కదా ఈయన, నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు నేను పార్టీ పెట్టిన తర్వాత నుంచి నా ఛానల్లో వీడియోలు ఉంటే చూసుకోండి, పవన్ కళ్యాణ్ గారి కోసం వీడియోలు చేసింది. ఈయన మరి ఎంతగానో నాగబాబు గారికి ఫ్రెండ్ అంట, ఎంతగానో పార్టీకి సపోర్ట్ చేసినాడో, ఎంతగానో గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పనిచేసినాడో, ఎంతకాలం డిబేట్లో కూర్చొని కొట్లాడి తిట్లాడినాడో నాకైతే తెలియదు. కానీ ఈయనకి మాత్రం ఒక పదవిని అయితే ఇవ్వడం అయితే జరిగింది. టిడ్కోకి సంబంధించిన చైర్మన్ పదవిని ఇచ్చినారు. ఆయనకి పదవి వచ్చింది, ఆయన హ్యాపీలండి, ఇచ్చినారు. ఇంక ఈయన పని ఏంటంటే వేసుకోవడమే. ఎవడైనా ఏదైనా చేసినాడా టక్ ముందు పిలిపించుకోవడం లేదు, మాట్లాడడం లేదు, చేయడం లేదు, చెందడం లేదు. వచ్చినాడా వెంటనే సస్పెన్షన్ లెటర్ వేద్దామా, ముందే సస్పెన్షన్ లెటర్ సంతకం పెట్టాలంటే అసలు మంచి ఊపి మీద ఉంటారు ఈయన, మంచి ఊపి మీద ఉంటారు. చెప్తున్నా కదా, జనసేన పార్టీ కోసం ఎవరైతే లాస్ట్ ఎలక్షన్స్లో పనిచేసినారో నెక్స్ట్ ఎలక్షన్స్ చూడండి, ఇండివిజువల్గా పోటీ చేయమనండి. డబ్బులు డబ్బులు నేను చెప్పకూడదు, డబ్బులు పంపించేవాడు కూడా పంపించట్లేదు ఇప్పుడు పార్టీ ఆఫీసులకి, అర్థమవుతుందా? డబ్బులు ప్రతి నెల శాలరీలో కట్ చేసి డబ్బులు పంపించేవాళ్ళు జనసేన పార్టీకి. అలాంటి వాళ్ళు కూడా దూరం వెళ్ళిపోయినారు, అలాంటి వాళ్ళు కూడా దూరం వెళ్ళిపోయినారు. సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చూడండి, నెక్స్ట్ ఎలక్షన్స్కి జనసేన పార్టీ వెనకాల తిరిగితే చూడండి, అలాంటి వ్యక్తులు ఉంటే కనుక పార్టీల్లో ఆయన తప్పు చేసినాడు ఒప్పు చేసినాడు నాకు సంబంధం లేదు. వేములు ఎవరో టీవీ రామారావు గారు తప్పు చేసినాడు ఒప్పు చేసినాడు నాకు సంబంధం లేదు. ఆయన నియోజకవర్గానికి నా నియోజకవర్గానికి సంబంధం లేదు, ఆయనకి నాకు మాట మంతి కూడా లేదు. కానీ నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, ఒకటి తప్పు చేసినాడు ఒప్పు చేసినాడు అనిపించింది, నువ్వు ఎలా వెంటనే సస్పెన్షన్ లెటర్ రిలీజ్ చేస్తావు? పిలిపించాలి కదా, పార్టీ ఆఫీస్కి పిలిపించాలి కదా. వర్మ గారు ఇలాగే మాట్లాడినారు, పార్టీ ఆఫీస్కి పిలిపించుకున్నారా, మాట్లాడినారా, ఒక విధానం చూపించినారా? అది టీడీపీ. లేదు వైసీపీ పార్టీకి సంబంధించి దువ్వాడ శ్రీనివాస్ విషయంలో ఎంత జరిగింది, అయినప్పటికీ కూడా పార్టీ అలా దగ్గర తీసుకుంది. నేను చెప్తున్నా, ఈ రోజు కాకపోయినా రేపు మళ్ళీ దువ్వాడ శ్రీనివాస్ వైసీపీలో తీసుకుంటారు వాళ్ళు, తీసుకుంటారు వాళ్ళు. కాబట్టి ఎక్కడ అసలు ఎక్స్ ఎమ్మెల్యే అని లేదు, ఏమడం లేదు, ముందు వచ్చిందా స్టాంపు గుద్దినామా బయటికి పంపినామా, ఇదే మన మన ఎజెండా. చేయండి, ఇలాగే చేయండి. మళ్ళీ చెప్తున్నా, నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి ఒంటరిగా పోటీ చేసుకుంటే మాత్రం జనసేన పార్టీ వెనకాల నిలబడే యూట్యూబర్స్ కావచ్చు, లేదంటే చెప్తున్నా కదా అధికార, నాకు తెలుసు, నాకు ఉన్న ఉండేది ఏంటంటే అసలు నెక్స్ట్ ఎలక్షన్స్కి అధికార ప్రతినిధులకి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏమైనా చూసినారా? లేదు పార్టీలో ఇన్ని నియోజకవర్గాల్లో పనిచేసినటువంటి వ్యక్తుల పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి బ్యానర్లు ఇచ్చినట్టు వాళ్ళ బతుకులేంటి?
ఒక్కసారి ఆలోచించినారా? చెయ్యరు, చేసే సాహసం కూడా చేయరు. చెప్తున్నా కదా, పాతిక నుంచి ముప్పై ఏళ్ళు లేదు ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు మధ్యన ఎవరైతే రాజకీయాల్లోకి వచ్చి జనసేన పార్టీ తరఫున ఎదగాలి, ఒక స్థాయికి రావాలనుకున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏముంది, వేములపాటి అజయ్ గారికి హెడ్ అండ్ కాన్ఫ్లిక్ట్స్ మేనేజ్మెంట్ ఏమో జనసేన పార్టీ నుంచి ఉంది, అదేవిధంగా టిడ్కో చైర్మన్ పదవి కూడా ఆయనకు ఉంది. సో నో వరీ, ఆయనకి ఆయనకి ఇబ్బంది లేదు, ఇంకా ఆయన ఏదైనా చేయగలుగుతారు. అర్థమైందా? కాబట్టి రాజకీయంగా ఎదగాలనుకో ఎదుర్కోవడానికి కొన్ని పార్టీలు ఉంటాయి అన్నమాట. వాళ్ళ ఆ స్కోప్ను కూడా క్రియేట్ చేస్తాం అన్నమాట. దయచేసి నేను పేర్లు చెప్పను, మీ నచ్చిన పార్టీలో పోండి. అది జనసేన పార్టీ మీకు స్కోప్ కల్పించిందంటే అదే పార్టీలో ఎదగండి, నేనేం కాదనట్లేదు. బట్ ఎదగాలనుకున్న వాళ్ళు, రాజకీయంగా ఎదగాలనుకున్న వాళ్ళు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి ఏ పార్టీలకు పోవాలి, ఎలా చేయాలని. ఎందుకంటే గుద్దుళ్ళు సంతకాలు పెట్టుళ్ళే జరుగుతుంది వ్యవహారం. పిలిచి మాట్లాడి తప్పేంటి ఒప్పేంటి అసలు ఏం జరుగుతుంది ఏం కదా ఒక వివరణ తీసుకొని నియోజకవర్గానికి సంబంధించి ఎవడైనా బాగా డబ్బు ఖర్చు పెట్టినట్టు ఇబ్బందులు పాలైపోతుంటే వాడి పరిస్థితి ఏంటి? నేను ఒక మాట చెప్తా, అధికార ప్రతినిధుల పరిస్థితి ఏంటి? నిజంగా వాళ్ళు ఇంకొక ఐదేళ్ల తర్వాత వాళ్ళు డిబేట్లో కూర్చుంటారా? వాళ్ళు పట్టించుకొని నాదులు ఉన్నారా? ఇప్పుడు ఈ రోజున ఇంతకుముందు మనకు ఉండేవాళ్ళు ఎవరో పంచకర్ల సందీప్ గారికి ఆయనకి ఏదో పదవి ఇచ్చినారు కాబట్టి ఆయన రావట్లేదు, డిబేట్కి పెద్ద పార్టిసిపేట్ చేయట్లేదు. కానీ దాసరి కిరణ్ అని చెప్పేసి ఒక అతను ఉండేవాడు, ఏమైనాడు, ఎక్కడికి వెళ్ళినారు? కిరణ్ రాయలు చాలా తక్కువ ఈ మధ్య కనపడుతుంది, ఎక్కడికి వెళ్ళినారు? వివేక్ బాబు, తర్వాత రాయపాటి అరుణ గారు, తర్వాత కూసుంపూడి శ్రీనివాస్ గారు. ఏమి వీళ్ళంతా వీళ్ళు వీళ్ళు పదేళ్ళుగా పన్నెండేళ్ళుగా పదిహేను ఏళ్ళుగా అదే పార్టీ పెట్టిన కాడ నుంచి ఆ పార్టీనే ఎండబెట్టుకొని కూర్చున్నారు. అది సంగతి చూద్దాం ఏం జరగబోతుందో. ఇలా సంతకాలు పెట్టుకుంటే బొమ్మనని అసలు నిజం చెప్తున్నా, ఈ సంతకం పెట్టారు ఈయన ఏదైతే వేములపాటి అజయ్ కుమార్ గారు ఉన్నారో ఆయన పెట్టిన సంతకం పవన్ కళ్యాణ్ గారికి లేదు, తెలుసో లేదో కూడా నాకు డౌటే. నేను చెప్తున్నా కదా, వెళ్ళాలంటే కూడా చాలా దారుణాలు అంట లోనికి, పార్టీ ఆఫీస్ లోనికి వెళ్ళి ఎవరైనా ఫోటోలు నాలుగు ఫోటోలు తీసి పెట్టిన ఈ మధ్యకాలంలో. అది సంగతి.